తన భర్త ఇద్దరి పిల్లలతో తనను వదిలివేసి వెళ్లడంతో తనకు న్యాయం చేయాలని కోరుకుంటూ గ్రామ మరియు కుల పెద్దల దగ్గరకు వారిని న్యాయం కోరుతూ వెళ్తే, న్యాయం కోసం వెళ్ళిన వారి అందరితోనూ అక్రమ సంబంధం కడుతూ నన్ను బజారుపాలు చేస్తూ నా కుటుంబ పరువును రోడ్డున పడేస్తున్న హుసేనపురం గ్రామానికి చెందిన పుప్పాల సిరివల్లి అనే పేరుగల పుప్పల సీతారత్నంపై కఠిన చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని కోరుకుంటూ తన ఇద్దరి కుమార్తెలతో కాకినాడ జిల్లా ఎస్పీని ఆశ్రయించిన పుప్పాల శివకుమారి. ఇక వివరాల్లోకి వెళ్తే, కాకినాడ జిల్లా సామర్లకోట మండలం దోమడపాకల గ్రామవాసి అయిన పుప్పాల శివకుమారి కొంతకాలం క్రితం తన భర్త విడిచిపెట్టి తన ఇద్దరి కుమార్తెలను పట్టించుకోకపోవడంతో తమకు న్యాయం చేయమని సంఘ పెద్దలు, గ్రామ నాయకులు, కుల నాయకుల వద్దకు వెళ్ళగా వీరితో అక్రమ సంబంధం పెట్టుకుందని సామర్లకోట మండలం హుసేనపురం గ్రామానికి చెందిన పుప్పాల సిరివల్లి అనే సీతారత్నం తనపై అసత్య ప్రచారం చేయడంతో తన కుటుంబం బజారుపాలు అయ్యిందని, అదేవిధంగా మండల అధ్యక్షుల వద్దకు వెళ్ళి తన యొక్క గోడు చెప్పుకోగా మండల అధ్యక్షులతోనూ కూడా అక్రమ సంబంధం కట్టి తనను బజారు పాలు చేశారని, అదేవిధంగా అసత్య ప్రచారంపై సీఐకు కంప్లైంట్ చేయగా సీఐతోనూ కూడా అక్రమ సంబంధం పెట్టుకున్నట్లు సీతారత్నం దుష్ప్రచారం చేస్తున్నారని, ఈ అసత్య ప్రచారం వల్ల తమ గ్రామంలో తల ఎత్తుకోలేక ఇద్దరు కుమార్తెలతో ఎలా బ్రతకాలని ఆవేదన చెందుతూ సోమవారం ఉదయం జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు ఆమె మీడియాకు తెలియజేశారు. తనకు న్యాయం జరగకపోతే కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకుంటామని తెలియజేశారు. తమకున్న ఇద్దరు పిల్లల బ్రతుకు ఏమి కావాలని, ఆడపిల్లలతో ఈ యొక్క దుష్ప్రచారం వల్ల ఎలా బ్రతకాలని ఆవేదన చెందుతున్నారు. ఈ విషయంపై జిల్లా స్థాయి అధికారులు తమకు న్యాయం చేయాలని, లేదే మరణమే దిక్కు అని ఆమె వాపోతున్నారు.
పుప్పాల శివకుమార్ అండి, దోమడపాకల గ్రామానికి చెందాను. నా భర్త వీరబాబు నాకు పెళ్ళి పదమూడు సంవత్సరాలు అవుతుందండి. నా భర్త వేరే ఆవిడ పుప్పాల సీతారత్నంతో వేరే సంబంధం పెట్టుకుని శారీరక సంబంధం పెట్టుకుని నన్ను నా పిల్లల్ని నడి రోడ్డు మీద వదిలేశారండి. వదిలేసి ఆవిడతో నేను ఎవరి దగ్గర అయితే పెద్ద మనిషిలా న్యాయం చేయమంటున్నానో, మా ఊరు పెద్దల్లో న్యాయం చేయమంటే అతనికి నాకు అక్రమ సంబంధం కట్టి వేట్లపాలెం అయిన ఎంపీపీ గారు ఎంపీపీ గారి దగ్గరికి వెళ్ళి న్యాయం చేయమంటే నా కుటుంబ సభ్యులతో అక్కడ కూడా నాకు రొంకుతానం కట్టి సిఐ అయినా సామర్లకోట సిఐ గారు అయినా సిఐ గారితో కూడా న్యాయం చేయమని సిఐ గారిని కూడా అడిగితే సిఐ గారు న్యాయం చేయడం వల్ల సిఐ గారికి నాకు కూడా ఎఫ్ఐఆర్ ఉంది, రొంకుతానం ఉందని ప్రతి ప్రతి ఎవరైతే నేను న్యాయం చేయమని అడుగుతున్నానో వాళ్ళందరికీ రొంకుతానం కట్టి నన్ను నా పిల్లల్ని వీధి పాలు చేశారండి. పుప్పాల సీతారత్నం అనే ఆవిడే నన్ను వేధింపులు వేధింపులకి గురి చేస్తుంది. నాకు వాళ్ళ వల్ల నా పిల్లలకి ప్రాణహాని ఉందండి. ఏ పెద్ద మనిషి దగ్గరికి వెళ్తే ఆ పెద్ద మనిషికి నాకు అక్రమ సంబంధం ఉందని నా భర్త వీరబాబు సీతారత్నం ఇద్దరు కలిసి నా మీద లైంగిక చర్యలన్నీ చేస్తున్నారు సార్. చేసి నన్ను ఏడు రోజులు వీధి పాలు చేశారు. నా పేరు సోషల్ మీడియాలో పేపర్లో రిలీజ్ చేసి పుప్పాల సీతారత్నం ఈ ఆరు రోజులు నా పరిస్థితి నా పిల్లల పరిస్థితి ఏంటని నేను అడుగుతున్నాను సార్. ఏంటి సార్, సామర్లకోట స్టేషన్ లో న్యాయం జరగలేనందుకు నేను Kakinada S P S P police station కి వచ్చి నేను న్యాయం చేయమని కోరుకుంటున్నాను సార్. ఈ ఆరు రోజులు నా పిల్లల బతుకు నా బతుకు ఈది పాలన చేసినందుకు వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. ఎవరిని బడతలకి అక్రమ సంబంధం కట్టించేసి నన్ను శారీరకంగా మానసికంగా సీతారత్నంతో కలిసి వేధింపులు బెదిరింపులు ప్రాణహాని ప్రాణ నష్టం ప్రాణహాని చేయడానికి సిద్ధపడుతున్నారండి. నాకు మా ఇద్దరికి సెటిల్మెంట్ అయిన సమయంలో నాకు పది లక్షల రూపాయలు ఇచ్చేసానని దొంగ పేపర్లు రాయించి సీతారత్నంతో కలిసి కోర్టుకి రమ్మని విడాకుల మీద డైవర్స్ పేపర్ మీద సంతకం చేయమన్నారు. చేయమంటే అందులో నేను మా లాయర్ గారితో చదివించుకుంటే నాకేమీ ముట్ట చెప్పలేదు సార్. పది లక్షల పిల్లలకి ఇవ్వాల్సిన నాకేం ముట్ట చెప్పలేదు సార్. ముట్ట చెప్పలేని కారణంగా నేను విడాకుల మీద సంతకం చేయనన్నానని ఈ కుట్ర పంది నా పేరు నా పిల్లల్ని వీధి పాలు చేసి రోడ్డుకి లాగి రోడ్డు చేశారు సార్. వీళ్ళిద్దరి మీద కఠినమైన చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాను సార్. చెప్పాను.
సంవత్సరాల మట్టి ఈ అమ్మాయిని వదిలేసాడండి. మేమే పోషిస్తున్నామండి. ఎప్పుడు పని లేకన్నా వెళ్ళలేదండి. ఆ పిల్ల రైలు పేటకి వెళ్ళి బిడ్డలందరినీ పెంచుకుంటున్నదండి. ఆడు తీసుకెళ్తాలేదండి, చేస్తాలేదండి. మమ్మల్ని అల్లరి పాలు చేసేస్తున్నాడండి. ఎక్కడికి వెళ్తే అక్కడ మనుషులు కాపలా పెడుతున్నాడండి. మేము పెట్టిన సామానం కానీ మేము పెట్టిన పిల్లలకు వస్తువులు కానీ ఏమి మాకు ముట్ట చెప్పలేదండి. ఈ పిల్లలు కాకేసి కుడితే ఏమి పెడతాలేదండి. ఆడిల్లి మా ఇల్లు పక్క పక్కన ఇల్లేనండి.
ఉసినపురం కొడతా వచ్చి ఆడు ఉసినపురం ఆవిడతో కొడతా ఆ ఇది పెట్టుకుని సీతారత్నం ఆ అన్న ఆవిడతో కొడతా పెట్టుకుని ఆవిడ ఈ ఇతన కలిపి మమ్మల్ని వేధిస్తున్నారండి. మేము ఎప్పుడు పొరుగుగానే బతికాం కానండి. స్టేషన్లో సెటిల్మెంట్ అయిపోతుంది అనుకున్నామండి. గొడవ సెటిల్మెంట్ అవ్వలేదండి. ఇంతవరకు లాక్కొచ్చి మమ్మల్ని ఎదురు పాలు చేస్తున్నారండి.
సీఏ గారు న్యాయం చేస్తుంటే సీఏ గారికి నాకు అక్రమ సంబంధం ఉందని సీఏ గారితో కూడా ఎఫ్ఐఆర్ కడుతున్నారు సార్.
ఈ పిల్లల భవిష్యత్తు ఏంటండి? అలాగ అల్లరి చేస్తే ఇద్దరు బిడ్డలని
ఈ రోజున పుప్పాల సీతారత్నం ఆవిడతో కలిసి నన్ను నా పిల్లల్ని ఈదుపాలు చేసింది సార్. చేసినందుకు రేపు పొద్దున్న భవిష్యత్తులో నా పిల్లలు ఎలా బతకగలరు సార్? నా బతుకు ఎలాగో నాశనం చేసేస్తారు.
ఈ బిడ్డ.
నా పిల్లల జీవితానికి ఎలాగా ఎలా బతకగలరు? నా పిల్లల ఫ్యూచర్ లో వాళ్ళ పరిస్థితి ఏంటి? నాకు న్యాయం చేయమని ఎస్పీ ఎస్పీ స్టేషన్ కాడికి వచ్చి న్యాయం కోరు.